Uttar Pradesh లో ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. లక్నోలో డబుల్ డెక్కర్ బస్సులో అగ్ని ప్రమాదం సంభవించి ఐదుగురు ప్రయాణికులు సజీవ దహనమయ్యారు. ఉదయాన్నే చోటు చేసుకున్న ఈ దుర్ఘటన ప్రతి ఒక్కరి హృదయాలను ఆవేదనతో నింపింది. ఢిల్లీ నుంచి బీహార్ వైపు వెళ్తున్న బస్సులో అకస్మాత్తుగా భారీగా మంటలు చెలరేగడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందుల్లో పడిపోయారు. బస్సులో దాదాపు 60 మందికి పైగా ప్రయాణికులు ఉన్నారు. తెల్లవారుజామున నిద్రలో ఉన్న ప్రయాణికులు మంటల మధ్య చిక్కుకోవడం మరణాన్ని మరింత ఘోరం చేసింది. దురదృష్టకరంగా ఎమర్జెన్సీ డోర్ తెరవలేక వెనక వైపు కూర్చున్న ప్రయాణికులు తప్పుకోలేకపోయారు. అంతేకాదు, డ్రైవర్ సీటు సమీపంలో అదనంగా ఏర్పాటు చేసిన సీటు కారణంగా బయటకు పారిపోవడం కూడా చాలా సవాలుగా మారింది. మంటలు ఆరమయ్యే ముందు బస్సు పూర్తిగా కాలిపోయి ప్రమాద స్థలం పూర్తిగా జ్వాలాముఖిగా మారింది. ఈ సంఘటనలో బస్సు డ్రైవర్, కండక్టర్ వెంటనే అక్కడి నుండి పరారయ్యారు. స్థానికులు మరియు అగ్నిమాపక సిబ్బంది మంటలను ఆర్పేందుకు తీవ్ర ప్రయత్నాలు చేసినప్పటికీ ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. పోలీసులు కఠిన దర్యాప్తు ప్రారంభించి గేర్ బాక్స్ వద్ద స్పార్క్ రావటం వల్ల ఈ అగ్ని ప్రమాదం సంభవించిందని భావిస్తున్నారు. ప్రత్యక్ష సాక్షుల ప్రకారం మంటలు 1 కిలోమీటర్ దూరం వరకు కనిపించాయి. ఈ ఘోర ఘటన రవాణా సురక్షితపై కొత్త ప్రశ్నలను రేకెత్తిస్తూ కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజల్లో ఆందోళన నెలకొంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news telugu.